హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు N4 ఎంబ్రాయిడరీ. ఈరోజు మనం క్లాత్ ప్లస్ నెట్ మీద వర్క్ చేస్తున్నాం. మీరు చూస్తున్నారు కదా, కట్ చేయటం అనేది ఎలా చేస్తున్నామో. ఇది చాలా జాగ్రత్త కట్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే, మనకంటే 2 ఇయర్స్ నుంచి అనుభవం ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గానే, నాకెంత ఇది వచ్చేసి 3 మినిట్స్ పడుతుంది ఇలా కట్ చేయాలంటే. ఒకవేళ కొత్త వాళ్ళు ఉంటే జాగ్రత్త కట్ చేసుకోండి. కింద నెట్ ఉంది కదండి, ఆ నెట్ ఏమాత్రం కొంచెం ఒక పీచు కట్ అయినా కానీ చాలా డిఫరెన్స్, మళ్ళీ వర్క్ కూడా చాలా కొలాప్స్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇలా కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనం దీనికి మళ్ళీ మగ్గం ఫినిషింగ్ ఎలాగంటే, ఇక్కడున్న మీకు మెరూన్ లైన్స్ కనపడుతుంది కదా, దానికి మళ్ళీ లోడింగ్ థ్రెడ్స్ పెట్టాలి. వాటికి లోడింగ్ ఏదైతే ఉందో దానికి సేమ్ అదే కలర్ లోడింగ్ మనం చేసి పెట్టాము, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను తర్వాత. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకనేది ఈ లైన్ దాటి పీచులు మనకు బయటకు కనపడవు, నీట్గా ఉంటుంది అనమాట వర్క్. ఫస్ట్ ఒక లేయర్ వేసాము, వేసిన తర్వాత ఇలా క్లాత్ కట్ చేసుకుంటున్నాం. క్లాత్ కట్ చేసుకున్న తర్వాత మనకి మిషన్ స్టార్టింగ్ అనేది మళ్ళీ మొదలవుతుంది. చేతులు అయితే చాలా జాగ్రత్తగా, ఆ కట్టర్ అనేది బాగా షార్ప్గా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా కొత్త కొత్తయే మనం కట్టర్లు వాడతాం, కొంచెం పాత బండి అయితే వాడము. చూడండి, నెట్ మీద గోల్డ్ జరీతోటి మిషన్ ఎంత నీట్గా వస్తుందో, డైమండ్ కట్ షేప్లో వస్తున్నాయి అనమాట. అరౌండింగ్ ఆ చివరికి ఈ చివరికి అనమాట. అది ఒక పెట్టె ఆకారం, అంటే డైమండ్ పెట్టె ఆకారంలో వస్తుంటుంది. చాలా బాగుంటుంది ఈ వర్క్ కూడా. కస్టమర్ శారీ వచ్చేసి గ్రీను, మెరూన్ రెడ్ అండ్ గంధం కలరు, ఓన్లీ లైన్లు శారీ మాత్రం. కానీ మనం దాంట్లో ఏదైతే మనకి బ్లౌజ్ పీస్, అంటే కస్టమర్ చెప్పారు బ్లౌజ్ పీస్ మీరే తీసుకొని వర్క్ చేసి ఇవ్వండి అన్నారు. అప్పుడు మనం ఏం చేసామంటే, ఏదైతే శారీలో నప్పుతుందో, అంటే గ్రీను మెరూన్ కాకుండా గంధం కలర్ శారీకి బాగా నప్పుతుంది, అందుకని చెప్పేసి ఇది గంధం కలర్ అనమాట. మిషన్ దగ్గర ఉన్న లైటింగ్ ఫోకస్తో మనకి ఎల్లో లాగా కనపడుతుంది, కానీ ఇది గంధం కలరు.
చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వస్తున్నాం. అయితే ఇలా చేసుకుంటూ వచ్చేటప్పుడు ఇది త్వరగా త్వరగా అవ చేయాలని నేను ట్రై చేస్తున్నాను. ఈలోపు మా ఫ్రెండ్ అక్కడ వచ్చాడు. వచ్చేసి అరే సినిమాకి వెళ్దాం అన్నాడు. అరే ఇప్పుడు సినిమా ఏంట్రా, కస్టమర్ ఇది మనకు కొంచెం త్వరగా అడిగారు, ఇది చేసిద్దాంలే వాళ్ళకి అని చెప్తే ఆడు వినిపించుకోకుండా మనం ఎట్లయినా సినిమాకి వెళ్దాం అన్నాడు. సరే ఇది అయిపోయిన తర్వాత వెళ్దాం అని చెప్పేసి ఆడు ఫస్ట్ షో అంటే మధ్యాహ్నం 11 గంటల షో అనుకుంటే ఇది కాదులే అని చెప్పేసి ఈవినింగ్ వెళ్ళామండి. ఈవినింగ్ 6:30 6 రౌండింగ్ వెళ్ళాం. ఆ సినిమా పేరు కోర్ట్ అనమాట. అయితే కొత్త హీరో హీరోయిన్లు ఏముందిలే జస్ట్ చూసొద్దాంలే, వీడి మాట కాదనకూడదు అని చెప్పేసి వెళ్ళాం. కానీ సినిమా చూస్తుంటే చాలా బాగుందండి నీట్గా. డైరెక్టర్ గారు కూడా ఒక ఫ్యామిలీని అట్లనే నిలబెట్టేస్తారు. ఎందుకంటే ఒక సినిమా చిన్న మెసేజ్ ఉంది దాంట్లో. 19 సంవత్సరాలు నిండిన తర్వాత తప్పు చేస్తే అది ఎప్పుడు తప్పు ఉండదు. కానీ అదే మైనరు మేజర్ అంటారు కదా, ఇవి తీరకుండా కానీ ఏదన్నా చిన్న పొరపాటు చేసినా కానీ జైలుకి వెళ్తారనే చిన్న మెసేజ్ అయితే ఇచ్చారు. అయితే దీంట్లో శివాజీ గారు బాగా యాక్టింగ్ చేశారు. ఎందుకంటే ఆయన నెగిటివ్ రోల్ ఇచ్చాడు సినిమాలో. ఓవరాల్గా సినిమా అయితే సూపర్గా ఉంది. అయితే ఫ్యామిలీతో పాటు వెళ్ళి సినిమా ఎవరైనా చూడొచ్చు. సినిమా అయితే మాకు నచ్చింది. అయితే మన వర్క్ అనేది చూస్తున్నారు కదా, ఇది నెట్ మీద 2 హ్యాండ్స్ ఇలా నీట్గా కట్ చేసుకున్నాము. నీట్గా కట్ చేసుకున్న తర్వాత మన చేతిలో ఉన్న ఆ లోడింగ్ థ్రెడ్ అయితే ఉందో అది సేమ్ కలర్ అనమాట. అంటే మనం ఇలా తయారు చేసుకున్నాం. మామూలుగా అయితే ఇది ఉండలు వస్తుంది, ఆ ఉండల్లో ఓన్లీ వైటే వస్తుంది. ఇలా లోడింగ్ థ్రెడ్ అంటే పైపింగ్ థ్రెడ్ అంటారు కదా, ఆ పైపింగ్ థ్రెడ్స్ ఇవి. మనం ఏం చేసామంటే ఒక దారం తీసుకొని ఆ దారమే మనం ఇట్లా కొన్ని పోగులు రౌండ్ షేప్ అని పోసుకున్న తర్వాత దాన్ని బాగా సన్నగా రౌండ్ షేప్ చేసి, అంటే చేతులతోటి ఇలా అంటారు కదా, ఇలా అన్నప్పుడు మనకు కావాల్సిన ఆకారంలో వస్తుంది. దాన్ని ఇలా పట్టుకొని థ్రెడ్ కస్టమర్కి తగినట్లుగా చేసాము. వర్క్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను కూడా ఫస్ట్ నేను అనుకోలేదు ఈ కలర్కి ఈ నెట్ మీద ఆ వర్క్ సెట్ అవుతుందా, కస్టమర్ ఏమో మనల్ని అడిగారు. తర్వాత వర్క్ కానీ నీట్గా రాకపోతే తర్వాత ఇబ్బంది పడతాం, అంటే దానికి అట్రాక్షన్ వస్తుందా రాదని ఒక టెన్షన్. కానీ ఎట్లయితే మీ దేవుడు అనేది కొంచెం నా మీద దయ చూపించినట్టున్నారు. వర్క్ అయితే సూపర్గా వచ్చింది. ఇదిగో చూడండి, హ్యాండ్స్ చూస్తున్నారు కదా, ఒకసారి దాని మీదే గమ్ పెట్టేసి స్టోన్స్ పెడుతున్నాం. బ్లూ కలరు అక్కడ స్టార్స్ మీద పెడుతున్నారు, ఆకుల మీద పెడుతున్నారు చూస్తున్నారా, బ్లూ కలర్ స్టోన్. అంటే శారీలో చిన్న బుటీ ఇచ్చారు బ్లూ కలరు. ఆ బుటీకి తగ్గట్టుగానే మనం వర్క్ థ్రెడ్ అయితే వర్క్లో తీసుకోలేదు, కానీ గమ్ పెట్టి ఒక స్టోన్ యాడ్ చేసాం. అప్పుడు ఇంకా సూపర్ లుక్ వచ్చింది వర్క్ అనేది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది వర్క్. అయితే ఇలాంటి వర్కులు మీకు కూడా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇస్తాము, మీరు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఏదైనా ఫ్రెండ్లీ బడ్జెట్లోనే చేసిస్తాము. N4 ఎంబ్రాయిడరీ, Darsi and Kurichedu రెండు షాపులు ఉన్నాయి.
Welcome to N4 embroidery అండి. ఈరోజు మనకి మరొక శారీ వచ్చింది, మరొక సిస్టర్ అనమాట ఈ శారీని పంపించారు. చూడండి, శారీ అయితే ఇప్పుడు సూపర్గా ఉంది. ఎందుకంటే కలర్ కానివ్వండి, కాంబినేషన్ కానివ్వండి, ఇది పళ్ళు. దీనికి తగ్గట్టుగా మనమైతే వర్క్ చేసాం, మీకు అది చూపిస్తాను. ఇక్కడ చూడండి, దగ్గరికి రండి. ఇదిగో మనం దీనికైతే నెట్ వర్క్ లాగా చేసామండి. నెట్ వేసి హ్యాండ్కి ఇదైతే సూపర్గా ఉంది. చూడండి, కింద నెట్ ఇచ్చాం, పైన ఫ్లవర్స్ ఇచ్చాం. ఇలానే టూ హ్యాండ్స్ కూడా చూడండి, టూ హ్యాండ్స్ ఎంత నీట్గా వచ్చాయో. అలాగే కలర్ కాంబినేషన్ కూడా అండి, రెడ్ గ్రీన్ ప్లస్ దీంట్లో బ్లూ ఉంది కదా, ఇక్కడ స్టోన్ పెట్టాము మనం. ఆ బ్లూ స్టోన్ అనేది శారీలో ఇక్కడ చిన్న చిన్న బుటీ లాగా ఉంది, ఆ బుటీకి తగ్గట్టుగా ఇక్కడ చూసాము. అలాగే నెక్ వచ్చేసి ఇలా ఇలా ఇచ్చామండి. దాని ప్యాటర్న్ అయితే కాదు, ఇది వేరే ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ చూడండి, ఇది ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి మ్యాంగో ఉన్నాయి, మన శారీలో కూడా మ్యాంగో ఉన్నాయండి. మన శారీకి తగ్గట్టుగా నెక్ ఒక డిజైన్ ప్లస్ హ్యాండ్ ఒక డిజైన్, ఇలా ఫ్రంట్ నెక్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అంటే సూపర్గా ఉంటుంది. అలాగే ఫినిషింగ్ కూడా మన మిషన్ సూపర్. మీకు ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను కదా, ఫినిషింగ్ చేయాలంటే మన మిషన్ తర్వాత ఏదైనా సరే ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.